గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత ఒకటవ అధ్యాయము నలభై ఏడవ శ్లోకము మరియు భగవద్గీత మొదటి అధ్యాయంలో చివరి శ్లోకము. సంజయ వాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థోపావశత్ విసృజ్య ససరం చాపం శోక సంవిఘ్నమానసః. సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు, అర్జునుడు ఈ విధముగా పలికి శోక సంవిఘ్నమానసుడై యుద్ధభూమి యందు ధనుర్బాణములను త్యజించి రథము వెనక భాగమున చతికిలబడేను. ఆరంభ శ్లోకము ధృతరాష్ట్రవాచ అని స్టార్ట్ అవుతుంది. ఇది చివరి శ్లోకము సంజయవాచ అని. అంటే ఆరంభ శ్లోకంలో ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్న, చివరి శ్లోకంలో సంజయుడు చెప్పిన సమాధానం తెలుసు కదా మీకు అదంతా. యుద్ధభూమికి వెళ్ళిన నా కొడుకులు, నా తమ్ముడు కొడుకులు ఏం చేశారు అని అడిగితే తన మంత్రి అయిన సంజయుడు దివ్య దృష్టితోటి ప్రతిదీ లైవ్లో చూసి చెప్తాడనమాట. సంజయుడికి తనకు బయట కనిపించేది మనసులో అనుకునేవి రెండు తెలుసు. ఎలా తెలుస్తాయి అంటే, భారత యుద్ధం చూడాలని నాకు కుతూహలంగా ఉంది, కానీ నేను పుట్టాంధుడు, నీ కళ్ళు లేవు కదా అని ధృతరాష్ట్రుడు వ్యాస మహర్షిని ప్రార్థిస్తే, ధృతరాష్ట్రుడు మంత్రుల్లో సంజయుడు పరమధర్మాత్ముడు, మహాభక్తుడు కూడా. అతడు యోగ్యత కలవాడని భావించి వ్యాస మహర్షి వారు మంత్రి అయిన సంజయుడికి అనుగ్రహం ఒక వరం ఇస్తాడు. ఏమిటి అంటే, ఈ మహాభారత కురుక్షేత్ర సంగ్రామం పూర్తయ్యేంత వరకు కూడా ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరి కదలికలు ఏమిటి, బయట వీళ్ళు ఏం చేస్తున్నారు, అలాగే వీళ్ళ వల్ల అంతరంగాలలో మనసులో ఆలోచనలు ఏమిటి, ప్లాన్స్ ఏమిటి, ప్రతిదీ కూడా నీకు తెలుస్తాయి. నీవు దాన్ని యథాతథంగా ధృతరాష్ట్రుడికి వివరించి చెప్పు అని ఆదేశించడం జరిగింది. ఆ విధంగా వ్యాస మహర్షి అనుగ్రహం వలన మంత్రి అయిన సంజయుడు ధృతరాష్ట్రుడి దగ్గర సన్నిధిలో కూర్చొని తన దివ్య దృష్టితోటి కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో మొత్తము లైవ్లో చూస్తూ ధృతరాష్ట్రుడితో చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా అర్జునుడు ఎంత బాధపడుతున్నాడు, కృష్ణుడు ఏమన్నాడు, ఏం జరిగింది, ఇవన్నీ కూడా సంజయుడే ధృతరాష్ట్రుడు వివరించి చెబుతున్నాడు. చెబుతూ ఈ చివరి శ్లోకంలో అంటాడు కదా, ఈ విధంగా అర్జునుడు తన వంశస్థులని, తన క్షత్రియ వంశాల వారిని అందరినీ తలచుకొని యుద్ధంలో వీళ్ళందరూ పోతారు, దానివలన సమాజం ఎంతోమంది అనాథలవుతారు, సమాజము, ధర్మము, పరంపరలు అవన్నీ కూడా అల్లకల్లోలమైపోతాయి, విపరీత పరిణామాలకి యుద్ధం దారితీస్తుంది. కాబట్టి మన వాళ్ళందరినీ చంపుకోవడం శ్రేయస్సు కలగడం లేదు, దానికంటే కూడా నేను అస్త్ర సన్యాసం చేసేస్తాను, యుద్ధంలో పార్టిసిపేట్ చేయను, వాళ్ళందరూ ఆ శస్త్రాస్త్రాలు తీసుకొని నా మీదకి వచ్చేసి నన్ను మీద పడి నన్ను చంపేసి వధించినా సరే నేను కాదనను, దానివల్ల నాకు క్షేమం కలుగుతుంది. అంటే ఏమిటంటే యుద్ధం ఆపేయడానికి నేను బలైపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని అని అర్జునుడు చాలా బాధపడి దుఃఖంతో కుమిలిపోతూ యుద్ధభూమి యందు ఆ కురుక్షేత్ర సంగ్రామంలో ధనుర్బాణాలను త్యజించి తనకి ఎంతో ప్రియమైన ప్రాణంతో సమానమైన గాండీవాన్ని తీసి పక్కన పెట్టేసి, ఆ దగ్గరున్న ఇతరత్ర శస్త్రాస్త్రాలన్నీ కూడా పక్కన వదిలేసి రెండు చేతులు ఖాళీగా చేసేసుకొని, ఆ రథం ముందు భాగంలో కృష్ణ పరమాత్ముడు కూర్చున్నాడు కదా, రథం తోలుతూ పార్థసారథి కదా, ఈ పార్థుడు వెనక రథంలో ఇదిగో ఇలా తలపెట్టుకొని బాధపడుతూ చతికిల పడిపోయాడు. ఓ రాజా ధృతరాష్ట్ర, గుర్తుపెట్టుకో, నీ కొడుకులు చేసిన నీచమైన పనులకి ఈరోజు అర్జునుడికి చంపడానికి హక్కున్నా సరే, అర్జునుడు సహజంగానే ధర్మాత్ముడు కాబట్టి, నిర్మలమైన హృదయం కలవాడు కాబట్టి, నీ కొడుకులు మీరు పాండవుల పట్ల వనర్చిన ఎన్నో దురాగతాలు సహించి కూడా ఆ కోపాన్ని ఆ కష్టాలను కూడా తుడిచేసుకొని దిగమింగుకొని కూడా ఈ క్షత్రియ వంశాలు ఎక్కడ యుద్ధ కారణంగా లేకుండా పోతాయో అని అర్జునుడు తన రాజ్యాన్నే కాదు యుద్ధం మానేసి వాళ్ళు చంపితే నేను చచ్చిపోతాను అనేసి ప్రాణాలు కూడా త్యజించి బలివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరు? నీవు నిర్లక్ష్యం చేసి నీ తమ్ముడు చనిపోతే చిన్న వయసులో ఉన్న బిడ్డల్ని పట్టించుకోక నిర్లక్ష్యం చేసి నీ కొడుకులు చంపాలని చూసి నీ కొడుకులు అడుగడుగునా నీ తమ్ముడు బిడ్డల్ని వేధిస్తుంటే నువ్వు నోరెత్తలేదు. ఈరోజు నీ బిడ్డలు నీ తమ్ముడి బిడ్డలు కురుక్షేత్రానికి వెళ్ళేసేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అలా నీవు నిర్లక్ష్యము చేసి నీ కొడుకుల స్వార్థపు ఆటలకు అడుగడుగున బలైపోతున్న పాండవులలో పాండవ మధ్యముడు పరమధర్మాత్ముడైన అర్జునుడు పరాక్రమశాలి అయి కూడా ధార్తరాష్ట్రాదులను అంటే నీ కొడుకులను సైన్యంతో సహా చంపగలిగిన పరాక్రమవంతుడు అయి కూడా యుద్ధము చేసి తాను పోరాటం అంటూ జరిగితే ధార్తరాష్ట్రాదులు ఎవ్వరూ మిగలరు, అంటే నీ వంశము పోతుంది అనే ఆలోచనతో, అలాగే నీ కొడుకులు దుష్టుల్ని నమ్ముకొని వచ్చి చుట్టూ చేరిన ఆ పదకొండు అక్షౌహిణుల సైన్యం వాళ్ళందరి వంశాలు కూడా పోతాయి ఇలా ఆలోచించి అర్జునుడు తాను బలవడానికి సిద్ధపడ్డాడు. నష్టం జరిగింది తనకు, బాధపడింది తన వాళ్ళు, అయినా సరే మాకు నష్టం జరిగినా పర్వాలేదు, మేం బలైపోయినా పర్వాలేదు, పది మంది మా కారణంగా బలవకూడదు అనే ఒక ఆలోచనతోటి అర్జునుడు బాధపడి ఈరోజు తాను నన్ను వాళ్ళు వధించినా పర్వాలేదు, నేను మాత్రం యుద్ధం చేయను, ఈ వంశాలు పోతాయి, వంశాలు నిర్మూలన చేసేసి ఈ వంశాలను లేకుండా చేసి ఆ పాపం నేను మూట కట్టుకోలేను అని బాధపడుతూ అర్జునుడు యుద్ధం మానేసి కూర్చున్నాడు. మరి నువ్వు పెంచిన నీ వంద మంది కొడుకులు ఏం చేశారు? ఏదో ఒక రకంగా చదువు చెప్పిన గురువు గారు ద్రోణాచార్యులు వారిని కూడా రెచ్చగొట్టి, తాతగారైన భీష్మాచార్యుల వారిని కూడా రెచ్చగొట్టి, తెలివిగా పాండవుల పైన వాళ్ళందరినీ ప్రయోగించి వాళ్ళందరినీ నిర్మూలన చేసేసి పాండవుల్ని సైన్యంతో సహా లేపేసి మొత్తము భూమండలం అంతా హాయిగా ఏలుకుంటూ జల్సాగా హాయిగా సుఖంగా బ్రతకాలని ఆలోచనలో ఉన్నారు తప్ప మనల్ని నమ్ముకొని వచ్చిన ఈ సైన్యము, ఈ క్షత్రియులు, ఈ రాజవంశాలు మొత్తం పోతాయేమోనే యుద్ధములో అనే ఆలోచన కానీ, బాధ కానీ, దిగులు కానీ ఇసుమంత కూడా నీ కొడుకుల్లో ఏమీ కనిపించడం లేదు. ఎందుకో తెలుసునా? నీవు స్వార్థపరుడివే. నీ కొడుకులు నీకంటే ఆరాకులు ఎక్కువ చదివారు, వాళ్ళు ఇంకా స్వార్థపరులు. ఇన్ని అరాచకాలు చేసి ఇన్ని దుర్మార్గాలు చేసిన నీ కొడుకుల్లో పాపభీతి గాని, జాలి గాని, దయ గాని ఇసుమంతైనా కనిపించడం లేదు. కానీ పరమధర్మాత్ముడైన అర్జునుడు నీ వంశంతో పాటుగా క్షత్రియ వంశాలన్నిటినీ కూడా రక్షించడం కోసము, యుద్ధంలో పోగొట్టుకోకుండా ఉండడం కోసము తను బలవడానికి సిద్ధమయ్యాడు. తెలుసుకో నీవు వాళ్ళ ధర్మము, తెలుసుకో నువ్వు వాళ్ళ మంచితనం. అలాంటి మహాత్ములతోటి నీ కొడుకులు స్వార్థపూరితమైన ఆటలాడి ఈరోజు యుద్ధం వరకు వెళ్ళి అందరినీ బలి చేయడానికి యుద్ధానికి తీసుకుని వెళ్ళారు. ఇది చెబుతున్నాడు సంజయుడు ధృతరాష్ట్రుడితోటి. నోరెత్తగలడా ధృతరాష్ట్రుడు? మాట్లాడగలడా? సమాధానం ఉందా ధృతరాష్ట్రుడి దగ్గర? ఏం చేయగలుగుతాడు ఆ గుడ్డిరాజు? కళ్ళెలాగో కనపడవు, నోరు కూడా మూసుకోవడం, ఏం చేయగలుగుతాడు? అడ్డాదిడ్డంగా పిల్లలను పెంచితే ఒకరోజు తల్లిదండ్రులు సమాధానము చెప్పలేని తల దించుకునే రోజులు వస్తాయి. మనకంటే స్థాయి తక్కువ వారు, మనకంటే కింది వారు కూడా గడ్డి పెడతారు, మాట్లాడతారు, అడుగుతారు, సమాధానం చెప్పలేని రోజులు వస్తాయి. ధృతరాష్ట్రుడికి అది అదే రోజు. సంజయుడు మాట్లాడుతుంటే నోరెత్తకుండా సైలెంట్గా ఉన్నాడు. ఎలా నోరెత్తగలుగుతాడు? ఆ పరిస్థితి మన కుటుంబాల్లో రాకుండా ఉండాలంటే మనం సంస్కారవంతులమై ఉండాలి, పిల్లల్ని సంస్కారంగా తీర్చిదిద్దాలి. ఇక్కడికి bhagavadgita మొదటి అధ్యాయంలో నలభై ఏడు శ్లోకాలు పూర్తయ్యాయి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.